హలో అండి, ఈరోజైతే పాలకూరతో పాలకూర ఉల్లికారం అయితే చేసి చూపించబోతున్నాను. సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. రోటీ రైస్లలోకైతే సూపర్ కాంబినేషన్. ముందుగా పాలకూరనైతే రెండు కట్టలు అయితే తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు పాలకూరలోకి కావాల్సిన ఉల్లికారం అయితే రెడీ చేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఒక ఫోరు ఎండుమిర్చి అయితే వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఉల్లికారం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అలాగే కొంచెము కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. కొద్దిగా ఎగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారం అయితే వేసేసుకొని మంచిగా చిన్న ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు వేపుకుందాము. ఉల్లికారం అయితే కొంచెం ఫ్రై అయిపోయింది కదా, మంచి టేస్ట్ రావడం కోసము వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేపుకుందాము. ఉల్లికారం అయితే బాగా వేగిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనము నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరనైతే వేసేసుకుందాము. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. కాల్షియము, విటమిన్ ఏ ఉంటుంది, కంటికి చాలా మంచిది కూడా. చాలామంది పాలకూరను తినడానికి భయపడుతుంటారు, అవాయిడ్ చేస్తారు. పాలకూర అయితే వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, మీకు కారం సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేయకుండా చిన్న ఫ్లేమ్ మీద ఆయిల్లోనే మంచిగా వేపుకోవాలి. పాలకూర టమాటాలు వేసి వండితే కిడ్నీలలో స్టోన్స్ వస్తాయని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. వాటర్ ఎక్కువగా తాగితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. టమాటాల్లో ఆక్సిలేట్ అనేది ఉంటుంది, పాలకూరలో కాల్షియం ఉంటుంది. రెండింటి వల్ల కొంచెం ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి చాలామందికి అపోహ అయితే ఉంటుంది. ఇప్పుడున్న టమాటాల్లో ఆక్సిలేట్ పర్సెంట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ అయిపోయాయి కదా. ఇంతకుముందంటే న్యాచురల్గా పండించేవాళ్ళు, అప్పుడు టమాటాల్లో ఎక్కువగా గుజ్జు అనేది ఉండేది. ఇప్పుడున్న టమాటాల్లో గుజ్జు అనేది చాలా తక్కువ, హైబ్రిడ్ టమాటాస్ కదా. ఇప్పుడైతే మనం పాలకూర వేసాం కదా, పాలకూర అయితే మంచిగా మగ్గేసింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు కొంచెము నా దగ్గర ఉన్న కొన్ని కాజు అయితే వేసుకుంటున్నాను, కొంచెం టేస్ట్ కోసము.
ఉంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. కొంచెము కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంది. కొంచెము ఈ పాలకూరకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. దించేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు కావాలంటే ఆయిల్ కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వేడి వేడి అన్నంలో పాలకూర ఉల్లికారం వేసుకొని ఒక అట్టు పోసుకొని తింటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ అండి. ఇంకేం అవసరం లేదు, అంత బాగుంటుంది. పాలకూరను అవాయిడ్ చేసేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.